హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని మనం ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పది నిమిషాల్లో రెడీ అయిపోయే బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అయితే చాలా టేస్టీగా ఈజీగా కూడా అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సినవి బెండకాయలు తీసుకుని బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని దీంట్లోనే మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసుకుని వేగనివ్వాలి. దీని వలన మనకి బెండకాయలు ఉన్న జిగురంతా పోతుందండి పసుపు వేసుకోవడం వలన. ఇప్పుడు దీంట్లో బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలుపుకొని వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని మీడియం టు హైలో పెట్టుకుంటూ వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇంక నుంచి మూత పెట్టుకోకుండానే కలుపుకోవాలి. మూత పెట్టకుండా కలుపుకోవడం వల్ల జిగురంతా పోతుంది, ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం టు హైలోనే ఉండాలి. చూసారు కదా, ముక్కలు అయితే పొడి పొడిగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ముక్కలు కారం పట్టేంత వరకు మగ్గనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.